చంద్రికని తన కన్న తల్లి అని తెలుసుకున్న ప్రేమ్, రమాదేవి కొత్త ప్లాన్. హాయ్ అండి, welcome to our channel. Daily ఈ సీరియల్ అప్డేట్స్ కోసం తప్పకుండా మా ఛానల్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పుట్టినరోజు కావడంతో ఎలాగైనా సరే హర్ష దగ్గర మంచిదానిలాగా నటిస్తూ 51% ఆస్తి ఎవరి పేరు మీద రాశారో తెలుసుకోవాలి అని చెప్పి రమాదేవి హర్ష దగ్గరకు వస్తుంది. ఇక హర్ష కాళ్ళ దగ్గర కూర్చుంటుంది. ఇక అప్పుడు రమాదేవి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నేనేంటి కాళ్ళ దగ్గర కూర్చోవటం ఏంటి అని, తల దగ్గరే కూర్చుంటాను అని లేచి మళ్ళీ తల దగ్గర కూర్చుంటుంది. ఇక హర్ష ఎప్పుడెప్పుడు నిద్రలేస్తాడా, ఎప్పుడెప్పుడు విషెస్ చెప్దామా అని చూస్తూ ఉంటుంది. ఇక అంతలో చంద్రిక కూడా కాఫీ తీసుకొని హర్ష దగ్గరకు వస్తుంది. ఇక చంద్రిక కూడా హర్ష కోసం ఒక డ్రెస్ తీసుకొని దాన్ని తనే సొంతంగా కుట్టి ఇక తన దగ్గర రూమ్లోకి అయితే తీసుకొచ్చి పెడుతుంది. ఇక కాఫీ తీసుకొని హర్ష ఎప్పుడెప్పుడు లెగుస్తాడా అని చూస్తూ ఉంటుంది చంద్రిక కూడా. ఇంతలో హర్షకి మెలకు వస్తుంది. ఇక హర్షకి మెలకు వచ్చేసరికి చంద్రిక కాఫీ టేబుల్ మీద పెట్టి కూర్చొని ఉంటుంది. ఇక చంద్రిక పుట్టినరోజు శుభాకాంక్షలు అనగానే చాలా thanks Chandrika అని అయితే చెప్తాడు హర్ష. ఈరోజు నువ్వే నాకు మొదట విషెస్ చెప్పావు అని అయితే అంటూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే చంద్రిక అయితే చాలా ఆనందపడిపోతుంది. ఇక అప్పుడు రమాదేవి చాలా కోపంగా, హర్ష నువ్వేం చేస్తున్నావు నీకైనా అర్థమవుతుందా? నీకు బర్త్డే విషెస్ చెప్పాలని గంట నుండి ఇక్కడ వెయిట్ చేస్తున్నాను, కానీ నువ్వు మాత్రం మొదట నిద్రలేవగానే నన్ను చూడకుండా ఆ దరిద్రపు ముఖాన్ని చూస్తున్నావు అని రమాదేవి కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు హర్ష, రమాదేవి నువ్వు ఇక్కడ కూర్చున్నావని నాకు ఎలా తెలుస్తుంది రమా? అయినా ఎవరైనా సరే ముందు పాదాల దగ్గర ఉన్న వాళ్ళని చూస్తారు కానీ తల దగ్గర ఉన్న వాళ్ళు ఎలా కనిపిస్తారు? నేను నిన్ను ఎలా చూడగలుగుతాను? ఈ మాత్రం బుర్ర కూడా ఉపయోగించకుండా ఎలా ఉన్నావు నువ్వు? ఇక హర్ష అలా అంటూ ఉంటే రమాదేవి ఎంతో అనవసరంగా ఇప్పుడు గొడవ పెట్టుకోవటం అవసరమా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ రోజంతా డిస్టర్బ్ అవుతుంది. హర్షకి ఎట్టి పరిస్థితుల్లో నేను మారలేదు అన్న విషయం తెలియకూడదు, అలా తెలియకుండా నేను నటించాలి అని చెప్పి తను అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడు రమాదేవి, సరే హర్ష, నేను నీ బర్త్డే కాబట్టి ఇక ఎవరితోటి గొడవ పడను పెట్టుకోను అని అయితే చెప్తూ ఉంటుంది. అలాగే ఈ రోజు నుండి నువ్వు నాలో సరికొత్త రమాదేవిని అయితే చూస్తావు. నీ బర్త్డే అని చెప్పి నేను ఎన్నో షాపులు తిరిగి నీకోసం ప్రత్యేకంగా సెలెక్ట్ చేసి ఈ సూట్ తీసుకున్నాను అని చెప్తూ ఉంటుంది రమాదేవి. ఇదే సూట్ని నువ్వు వేసుకోవాలి హర్ష. ఇక రమాదేవి అలా అనగానే అప్పుడు హర్ష ఆ సూటును చూసి నైస్ షూటు అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడు హర్ష, చంద్రిక నువ్వు కూడా ఏదో తీసుకొచ్చినట్టున్నావు అంటే నేను తీసుకొచ్చిన గిఫ్ట్ మీకు నచ్చుతుందో లేదో అయ్యగారు, ఇది నేను పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో తేలేదు, నేనే సొంతంగా నా చేతులతో నేను కుట్టాను అని చెప్తూ ఉంటుంది చంద్రిక. ఏది ఇలా చూపించు అంటాడు హర్ష. ఇక ఆ షర్ట్ చూసి హర్ష ఎంతగానో మురిసిపోతూ ఉంటాడు. చాలా బాగుంది అని అంటూ ఉంటాడు. ఇక చూసిన రమాదేవి అయితే, హర్ష ఇదేమన్నా బాగుందా? నీకోసం నేను ఎన్నో షాప్స్ తిరిగి నీకోసం ఒక సూట్ తీసుకొస్తే ఆ సూట్ కోసం లక్షలు ఖర్చు పెట్టాను, అది కాదని అది తీసుకొచ్చిన చీఫ్ షర్ట్ని బాగుందంటావా? అప్పుడు హర్ష, చూడు రమా, నువ్వు తీసుకొచ్చిన షూట్లో ఖరీదు చూస్తున్నావు. చంద్రిక తీసుకొచ్చిన ఈ షర్ట్లో నాకు ప్రేమ అభిమానం కనిపిస్తున్నాయి. తను రాత్రంతా కూర్చొని ఈ కష్టపడి ఈ షర్ట్ అయితే కుట్టింది, అందుకనే తనని అభినందిస్తున్నాను. ఈ మాత్రం కూడా అభినందించకపోతే ఎలా అనగానే అప్పుడు రమాదేవి, సరే హర్ష, దాన్ని నువ్వు పొగిడితే పొగిడావు, కానీ సాయంత్రం గెస్ట్లు వచ్చినప్పుడు మాత్రం నువ్వు ఇదే సూట్లో కనిపించాలి. ఇక అలా చెప్పి రమాదేవి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చంద్రిక, అమ్మగారు బాధపడుతున్నారు కదా, మీరు ఆవిడ తీసుకొచ్చిన షర్ట్ని వేసుకోండి అని చెప్తుంది. అలా చెప్పి చంద్రిక కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు హర్ష వాళ్ళు అలా వెళ్ళిపోగానే, భగవంతుడా ఏంటయ్యా నాకు ఈ శిక్ష, ఇప్పుడు ఇద్దరు భార్యలు తీసుకువచ్చారు, ఒకరు తీసుకువచ్చింది వేసుకుంటే ఇంకొకరికి కోపం వస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి అని హర్ష అయితే ఆలోచిస్తూ ఉంటాడు. కొద్దిసేపటికి ఇక కింద అందరూ హర్ష కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక చంద్రిక స్టిచ్ చేసిన షర్టు వేసుకొని ఇక హర్ష అయితే కిందకు వస్తూ ఉంటాడు. ఇక రమాదేవి అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. హర్ష, నేను తీసుకొచ్చిన షూట్ వేసుకోకుండా ఈ షర్ట్ వేసుకున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది. రమా, నువ్వు చాలా ఖరీదైన సూట్ తీసుకొచ్చావు, కానీ అది సరిపోతుందో లేదో నువ్వు చూసుకోలేదు. ఆ సూట్ నాకు చాలా టైట్గా ఉంది, అస్సలు పట్టలేదు. ఇక అందుకే ఏదో ఒకటి వేసుకొని కిందకి రావాలి కదా అని ఇది వేసుకున్నాను అని అయితే హర్ష చెప్తూ ఉంటాడు. అయినా నువ్వు ఇన్ని రోజుల నుంచి నాతో కాపురం చేస్తున్నావు, నా సైజ్ ఏంటో కూడా నీకు తెలీదా? ఇక అలా హర్ష అయితే రమాదేవిని అడుగుతూ ఉంటాడు. ఇక రమాదేవి అయితే ఇక అలా చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రోజా రమాదేవి దగ్గరకు వచ్చి, ఎందుకు అత్తయ్య గారు ఇప్పుడు అనవసరమైన డిస్కషన్ పెడుతున్నారు అని అంటూ ఉంటుంది. మనం నిన్న ఏమని ప్లాన్ చేసాం, ఎలాగైనా మామయ్య గారిని మెప్పించాలనే కదా. మనలో ఎవరో ఒకరు మామయ్య గారి దగ్గర నుంచి ఆ నిజాన్ని రాబట్టి ఆ ఆస్తిని ఎవరి పేరు మీద రాశారో తెలుసుకోవాలి అనుకున్నాం కదా. కాబట్టి ఈ ఒక్కరోజు గొడవ చేయకుండా సైలెంట్గా ఉండండి అని చెప్తూ ఉంటుంది రోజా. కేక్ కట్ చేద్దామా మామయ్య గారు అని రోజా అయితే హర్షాన్ని అడుగుతూ ఉంటుంది. ఇక నిషా కూడా బర్త్డే పార్టీకి వస్తానంది, ఇంకా రాలేదు అని వెయిట్ చేస్తూ ఉంటారు. 5 నిమిషాలు వెయిట్ చేద్దామని చెప్పి రమాదేవి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో నిషా వస్తుంది పార్టీకి. Uncle many more happy returns of the day అని నిషా అయితే వచ్చి బొకేని అందజేస్తుంది హర్షకి. ఇక అప్పుడు హర్ష thanks అమ్మా అని చెప్పి ఆ బొకేని అయితే చేతుల్లోకి తీసుకుంటారు. ఈ బొకేని నేను ఫారెన్ నుంచి తెప్పించాను అంకుల్ అని అయితే నిషా చెప్తూ ఉంటుంది. ఒకసారి స్మెల్ చూడమని చెప్తుంది. ఇక నిషా అలా చెప్పగానే హర్ష అయితే ఆ బొకేని స్మెల్ చూస్తాడు. ఇక అలా స్మెల్ చూడగానే హర్షకైతే ఊపిరాడినట్లుగా అవుతుంది. అప్పుడు చామంతి అయితే పరిగెత్తుకుంటా వచ్చి, అయ్యగారు ఇప్పుడు పర్వాలేదా అని హార్డ్ వాటర్ అయితే హర్షకి ఇస్తూ ఉంటుంది. అది చూసిన ప్రేమ అయితే నిషా మీద మండిపడుతూ ఉంటాడు. నిషా, నీకు అసలు బుద్ధుందా? డాడీకి కొన్ని రకాల ఫ్లవర్స్ పడవని నీకు తెలుసు కదా, అది తెలుసుకోకుండా నువ్వు ఇవాళ ఆయన బర్త్డే రోజున ఇలా ఫ్లవర్ బుకే తీసుకొచ్చి ఆయనకిచ్చి వాసన చూడమని చెప్తావా అని అంటూ ఉంటాడు. ఇక అలా ప్రేమ అయితే మండిపడుతూ ఉంటే పోన్లేరా తెలియక చేసిందేదో అని రమాదేవి అయితే అంటూ ఉంటుంది. అప్పుడు నిషా ఛా అంకుల్ దగ్గర మంచి మార్కులు కొట్టేద్దాం అనుకుంటే ఇలా జరిగిపోయింది ఏంటి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అరుణ్ అయితే డాడ్ మీకోసం ఫారెన్ నుంచి మీకు ఒక గిఫ్ట్ కాస్ట్లీ వాచ్ తెప్పించాను అని అయితే తీసుకోండి డాడ్ అని అయితే ఇస్తూ ఉంటాడు. ఇక హర్ష వాచ్ చూసి చాలా బాగుందని చెప్తాడు. తర్వాత రోజా మామయ్య గారు మీకోసం నేను ఈ చైన్ తెప్పించాను అని ఇస్తుంది. ఇక అలా ఇచ్చి కావాలనే హర్ష దగ్గర మార్కులు కొట్టేయాలని చూస్తూ ఉంటుంది. ఇక అందరూ అన్ని రకాల గిఫ్ట్ ఇస్తూ ఉంటే ఇక అమ్మ చామంతి నువ్వేం తీసుకొచ్చావు అంటూ ఉంటాడు హర్ష. అప్పుడు చామంతి మన పెరట్లో పూసిన పువ్వులతోటి మీకోసం నేను స్పెషల్గా బొకే తయారు చేశాను అని చెప్తుంది చామంతి. ఇక ఆ బొకేని తీసుకొచ్చి హర్షకి ఇస్తూ ఉంటుంది చామంతి. దాన్ని చూడగానే హర్ష చాలా బాగా తయారు చేశావమ్మా, మన ఇంట్లో పూసిన పువ్వులతోటి నువ్వు ఇలా బొకే తయారు చేసి ఇవ్వటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక హర్ష చాలా ఆనందంగా ఫీల్ అవుతూ ఒరే ప్రేమ్ నువ్వు నా కోసం ఏం తీసుకురాలేదా? లేదు నాన్న నేను మీకోసం ఏం తీసుకురాలేదు, ఈరోజు మీ పుట్టినరోజు అని చెప్పి మీరు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని చెప్పి గుడికి వెళ్ళి మీ పేరు మీద పూజ చేపించాను. అలాగే గుళ్ళో ఒక 100 మంది అనాథ పిల్లలకి భోజనాలు ఏర్పాటు చేశాను. అదే నేను మీకు ఇచ్చే బర్త్డే గిఫ్ట్ అనగానే ఇక హర్ష అయితే ఆనందపడిపోతూ ఉంటాడు. అందరూ ఇచ్చే గిఫ్ట్ల కంటే నువ్వు ఇచ్చే గిఫ్ట్ చాలా బాగుంది ప్రేమ్ అని చెప్తూ ఉంటాడు. వీళ్ళు ఇచ్చిన గిఫ్టుల్లో ఖరీదు వెతుక్కుంటున్నారు, ఒకరికంటే ఒకరు నాది బాగుందంటే నాది బాగుంది అనుకుంటున్నారు. నువ్వు మాత్రం నాకు మంచి జరగాలని కోరుకుంటూ నా కోసం పూజలు చేపించావు. అలాగే ఒక 100 మంది కడుపు నింపుతున్నావు. నిజమైన కొడుకు అంటే నువ్వేరా. ఇక అలా ప్రేమ్ దగ్గరకు వచ్చి హర్ష అయితే అత్తుకుంటాడు. ఇక అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు అరుణ్ అయితే డాడ్ మీకోసం మేమందరం ఇంత కష్టపడి గిఫ్ట్లు తీసుకొస్తే వాడేదో అనాథ పిల్లలకు భోజనం పెట్టిస్తున్నాడని వాడి గిఫ్టే బాగుందంటారా అని అరుణ్ అడగగానే అప్పుడు హర్ష ఇలా అంటూ ఉంటాడు. అది కాదురా, ఈ గిఫ్ట్లన్నీ కూడా మనకు ప్రత్యేకమేమీ కాదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ డబ్బు ఉంది, ఇటువంటివి ఎప్పుడైనా ఎక్కడైనా కొనుక్కోవచ్చు. పేద పిల్లలకి సాయం చేయాలని ప్రేమకు తోచింది చూడు, అందుకే ప్రేమ్ గొప్ప మనసును పొగుడుతున్నాను అని అయితే హర్ష అంటూ ఉంటాడు. సరే ఇదంతా ఎందుకు, కేక్ కటింగ్ మొదలు పెడదామని రమాదేవి అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పుడు రమాదేవి కేక్ కటింగ్ అయిపోగానే హర్ష నువ్వు నాకు రిటర్న్ గిఫ్ట్గా నాకేమైనా ఇవ్వాలి అనుకుంటున్నావా అని అడుగుతూ ఉంటుంది. చెప్పు రమా, ఏం కావాలి నీకు? ఇక అప్పుడు రమాదేవి తెలివిగా నువ్వు ఆ 51% ఆస్తిని ఎవరి పేరు మీద రాశావు తెలుసుకోవాలని ఉంది అని అంటుంది. అదే నువ్వు నాకు ఇవ్వబోయే రిటర్న్ గిఫ్ట్ అంటుంది. ఎలాగైనా ఇన్ఫర్మేషన్ లాగాలని చూస్తూ ఉంటుంది. అంతకుముందే చామంతి చెప్పి ఉండటంతో జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తుంది కదా చామంతి. హర్ష ఎంతో తెలివిగా చూడు రమాదేవి, ఎవరికైతే నేను న్యాయం చేయాలి అనుకుంటున్నానో వాళ్ళకే ఆ 51% ఆస్తిని రాశాను. అలా అని చెప్పి మీ అందరికీ అన్యాయం చేస్తానని కాదు, మీకు ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తాను అలా చెప్పి ఇక హర్ష అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు రమాదేవి ఛా ఈ ప్లాన్ కూడా ఫ్లాప్ అయిపోయింది. ఇక చంద్రిక హర్షతో మాట్లాడుతూ ఉంటుంది. అయ్యగారు పుట్టినరోజు నాడు ఎందుకు అలా బాధగా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది. చంద్రిక ఈరోజు పుట్టినరోజు వేడుకలు ఇంట్లో వాళ్ళందరూ కూడా నా మీద ప్రేమతో చేశారు అనుకుంటున్నావా? వాళ్ళు ఖచ్చితంగా స్వార్థంతో చేశారు. ఒక్క ప్రేమ మాత్రమే నా గురించి ఆలోచించాడు, ఎందుకంటే వాడు ఎలాగైనా ఎందుకైనా నీ రక్తమే కదా, అందుకే నీలాగే ఆలోచించాడు అని అయితే చంద్రికకు చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు విని ఇక ప్రేమ్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. చంద్రికనే తన కన్న తల్లి అని తెలుసుకుంటాడు ప్రేమ్. ఇక హర్ష చంద్రిక మాట్లాడుకున్న మాటలు ప్రేమ్తో పాటు చామంతి కూడా వింటుంది. అలా విని చంద్రిక హర్ష రూమ్లో నుంచి యువతలకు రాగానే ప్రేమ్ ఎలాగో అడగలేడు, నేనే అడుగుతాను, ఎందుకు రమా అమ్మ హర్ష మధ్యలో వచ్చి వాళ్ళ కాపురంలో చిచ్చు పెట్టావు ఎందుకు అని నేనే అడగాలి చంద్రిక అత్తని అని అయితే నిర్ణయించుకుంటుంది చంద్రిక. చామంతి అలా అడగాలని నిర్ణయించుకుంటుంది. ఇక చామంతి అలా అడగగానే వాళ్ళిద్దరు పెళ్లి ఫోటోలు అయితే చూపిస్తూ ఉంటుంది చామంతికి. ఎందుకత్తా, ఎందుకు నీ పేరు మీద ఎందుకు రాశారు ఆస్తిని అని అయితే అడుగుతూ ఉంటుంది. నువ్వెందుకు ఇలా రావాల్సి వచ్చింది, ఎందుకు అయ్యగారు నువ్వు దొంగచాటుగా పెళ్లి చేసుకున్నారు, ఇలా అన్ని వివరాలు కూడా చామంతి అడుగుతూ ఉంటుంది. ఈ విషయం రమా అమ్మకు తెలుసా, ఎందుకు ఇట్లా వాళ్ళిద్దరి మధ్యలోకి వచ్చావు అని అయితే అడుగుతూ ఉంటుంది. నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించత్తా, నాకు తెలిసిన దాన్ని బట్టి నేను ఇలా అడగాల్సి వస్తుంది. ఇక అప్పుడు చంద్రిక, సరే చామంతి, నిజం చెప్పాల్సిన రోజు అయితే వచ్చింది. నిజం చెప్పాలంటే అయ్యగారికి మొదటి భార్యని అసలైన భార్యని నేనే. కానీ ఆ విషయం నీకు ఇప్పుడు చెప్పాను, కానీ ఎక్కడా చెప్పకూడదు నువ్వు. ఎందుకంటే అలా చెప్పావు అంటే అయ్యగారే కాదు ఈ కుటుంబమే ఉండదు. నీకు నిజం తెలిసినా నువ్వెవరికి చెప్పవు కాబట్టే నేను నీకు ఈ నిజం అన్ని అంతా కూడా చెప్తున్నాను అని చంద్రిక అయితే అంటుంది. అయ్యగారిని మొదటి భార్యగా ఎంతో ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఈ ఇంటి పని మనిషిగానే మిగిలిపోయాను నేను. ఇక అప్పుడు చామంతి చంద్రికని కౌగిలించుకొని, అత్త నీ జీవితం ఇలా ఎందుకు మారిపోయిందో నాకు తెలీదు, మీ ఇద్దరు మంచి మనుషులు మధ్య రమా అమ్మాయి వచ్చిందా అని అయితే మళ్ళీ చామంతి అడుగుతూ ఉంటుంది. నేను చేసిన ఒకే ఒక చిన్న తప్పు వల్ల నేను ఇంటి పని మనిషిగా మిగిలిపోయాను అని అయితే ఇక చంద్రిక ఇంతకన్నా నా నుంచి నువ్వు ఇంకేం చెప్పించుకోలేవు అని ఏడుస్తూ ఉంటుంది. ఇక చామంతి కూడా మీ జీవితాలు ఎందుకు ఇలా మారిపోయాయో నాకు తెలీదు అని బాధపడుతూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా జరిగింది. రేపటి ఎపిసోడ్ ప్రివ్యూ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.